శ్రీ మహావిష్ణు రామ అవతారానికి కారణం ఒక శాపం అని మీకు తెలుసా? ఒకసారి Narad ముని శివుడు దగ్గర గొప్పగా తన బ్రహ్మచర్యము గురించి చెప్పుకున్నారు. శివుడు నవ్వి ఈ మాట విష్ణు దగ్గర మాత్రం అనద్దు అని ఉపదేశించేరు. కాని Narad ఉడు వినలేదు. మళ్లీ ఇదే విష్ణుమూర్తి ముందు అన్నారు. తిరిగి వైకుంఠం నుంచి Narad ముని వెళుతూ ఉండగా దారిలో ఒక అద్భుతమైన రాజమందిరం చూసేరు. అక్కడ రాజకుమారి స్వయంవరం జరుగుతున్నది అని తెలిసి అక్కడికి వెళ్లేరు. రాజకుమారి విశ్వమోహినిని చూసి మోహించేరు. తనని పెళ్లి చేసుకోవాలని తలిచేరు. మళ్లీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి తనకి హరిరూపం అంటే అందమైన రూపాన్ని ఇవ్వమని అడిగేరు. విష్ణుమూర్తి సరే, నేను ఎప్పుడు నీ మంచే కోరుతాను అని చెప్పి Narad ఉడికి హరిరూపం అనగా కోతి రూపాన్ని ఇచ్చేరు. ఇది తెలియకి Narad ఉడు స్వయంవరానికి తిరిగి వెళ్తే అక్కడ విశ్వమోహినితో సహా అందరూ Narad ఉని వానర ముఖం చూసి నవ్వడం ప్రారంభించారు. అదే సమయంలో అక్కడ విష్ణువు ప్రత్యక్షమయ్యారు మరియు విశ్వమోహిని అతనిని వరించి అతని మెడలో మాల వేసింది. ఇది చూసి Narad ఉడు ఆశ్చర్యపోయాడు. అక్కడ నీళ్లలో తన ముఖం చూడగానే కోపంతో ఉలిక్కిపడ్డాడు. ఇది విష్ణుమాయ అని అర్థం అయ్యింది. అప్పుడు అతను కోపంతో విష్ణువుని ఇలా శపించేరు, నేను ఒక స్త్రీ వియోగాన్ని ఎలాగైతే భరించనో మీరు మానవ జన్మ ఎత్తి అదే విధంగా స్త్రీ వియోగాన్ని భరించాలి. అప్పుడు కోతులు మాత్రమే మీకు సహాయం చేస్తాయి. ఇంతలోనే భ్రమ ముగిసింది. అప్పుడు Narad ముని అంతా గ్రహించేరు. తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడి శ్రీహరిని క్షమాపణ అడిగేరు. అయితే ఈ సృష్టిలో ప్రతి ఘటన వెనుక ఉన్నది విష్ణుమాయే.
ఓం నమో నారాయణాయ.